నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా సమగ్ర శిక్ష అన్ని విభాగాల ఉద్యోగులు పన్నెండవ రోజు నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు. నిరవధిక సమ్మెను ఉద్దేశించి సమగ్ర శిక్ష ఉద్యోగులు మాట్లాడుతూ, శనివారం రోజు రాత్రి ఏడు గంటలకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ హెచ్ఎస్సి రాష్ట్ర జేఏసీ సభ్యులను చర్చలకు ఆహ్వానించడం జరిగిందని, చర్చలలో భాగంగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఎంటీఎస్ కానీ ఇతరత్ర ఉద్యోగ భద్రత కానీ ఎటువంటి హామీ ఇవ్వలేదని, హెచ్ఎస్సిలో ఉన్న ప్రతి ఉద్యోగికి ఎటువంటి భద్రత ఇవ్వలేదని, ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరములు తొమ్మిది నెలలు అవుతున్నా కూడా ఈ ప్రభుత్వాన్ని నమ్ముకున్నామని, ప్రభుత్వం రాకమునుపు ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో భాగంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల అందరినీ రెగ్యులర్ చేస్తానని చెప్పాడని, ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అవుతున్నా ఇచ్చిన హామీని నెరవేర్చలేదని తెలియజేశారు. మా డిమాండ్స్ నెరవేరకపోతే నిరవధిక సమ్మె నెరవేరే వరకు ఇలాగే కొనసాగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష అన్ని విభాగాల ఉద్యోగులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ సమాన పనికి సమాన పనికి సమాన పనికి ఎస్ఎస్ఏ ఉద్యోగుల అందరినీ ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ జగనన్న గారు పాదయాత్ర ఇచ్చిన హామీని జగనన్న గారు పాదయాత్రలో ఇచ్చిన హామీని జగనన్న గారు పాదయాత్రలో ఇచ్చిన హామీని We want, we want, we want, we want.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె ఈ రోజుకు పన్నెండు రోజులు పన్నెండో రోజుకు చేరుకున్నది. మరి ఈ పన్నెండు రోజులు నిరవధికలో నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు. మరి ఈ ని- నిరవధిక సమ్మె పన్నెండు రోజులు చేరుకున్న కారణంగా ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా సమాధానాలు ఏమైనా వచ్చాయా, హామీలు ఏమైనా ఇచ్చారా అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఏ నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
మరి పన్నెండు రోజుల నుంచి సమ్మె నిర్వహిస్తున్నారు.
అవును సార్.
మరి ప్రభుత్వం నుంచి ఏమైనా స్పందన వచ్చిందా?
సార్, నిన్న పదకొండవ దినము రాత్రి ఏడు గంటలకు మన విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ సార్ గారు మనకు ఎస్ఎస్సి రాష్ట్ర జేఏసీ సభ్యులను చర్చలకు ఆహ్వానించడం జరిగింది సార్. కానీ చర్చల్లో మాకు ఎంటీఎస్ కానీ ఇతరత్ర ఉద్యోగ భద్రత కానీ మాకు ఎటువంటి హామీ ఇవ్వలేదు సార్. అదేవిధంగా ఎస్ఎస్సిలో ఉన్న ప్రతి ఉద్యోగి ఉద్యోగికి కూడా ఎటువంటి భద్రత ఇవ్వలేదు సార్. ఈరోజు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తి అవుతున్నా కూడా మేము ఈ ప్రభుత్వాన్ని నమ్ముకున్నాం సార్. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ గారు మాకు పాదయాత్రలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ నాలుగు సంవత్సరాల తొమ్మిది తొమ్మిది నెలలు పూర్తి అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా మాకు న్యాయం జరగలేదు సార్. మేము ఒకటే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం సార్. మేము మాకు సమగ్ర శిక్షలో ఉన్న ప్రతి ఉద్యోగికి రెగ్యులర్ చేయాలని ఒకటే నిదానంతో పన్నెండో రోజు ఈరోజు దీక్ష కొనసాగుతూ ఉంది sir. Thank you sir.
ఈ డిమాండ్స్ నెరవేరకుండా ఉంటే విద్య కొనసాగుతుందా?
సార్, మా విద్యా సం విద్యా వ్యవస్థ ఇప్పటికే స్తంభించిపోయింది సార్. మధ్యాహ్న భోజనం కావచ్చు, అదే విధంగా మిడ్ డే మిల్స్ లో ఉన్నటువంటి ఎగ్స్ కానీ చిక్కీస్ కానీ ఆన్లైన్ ఎన్రోల్మెంట్, అదే విధంగా మన కేజీబీలో ఉండే వ్యవస్థ సిఆర్టీలు కానీ ఎస్ఓలు కానీ ఈరోజు రోడ్ల మీదకి వచ్చారు సార్. అన్నమయ్య జిల్లాలో మొత్తం ఇరవై రెండు కేజీబీవీ సెంటర్లు ఉన్నాయి. వాళ్ళు కూడా వాళ్ళకి ఎటువంటి ఉద్యోగ భద్రత లేకుండా.